నమస్తే, welcome to our channel. నేను మీ సిరి. వైసీపీకి ఏ నష్టం జరిగినా చంద్రబాబే కారణమని ఏడవడం ఆ పార్టీ నేతలకు అలవాటే. బీజేపీ పెద్దలు వైసీపీని టార్గెట్ చేసినా, కాంగ్రెస్ అధిష్టానం జగన్ను జైల్లో పెట్టినా అన్నిటి వెనక చంద్రబాబే ఉన్నారని అంటారు. వీళ్ళ మాటలు వింటే దేశం మొత్తాన్ని చంద్రబాబే కంట్రోల్ చేస్తున్నారేమో అనుకుంటారు తెలియని వాళ్ళు. ఇప్పుడు షర్మిల కాంగ్రెస్ లో చేరడానికి ఆయనే కారణమంటూ కొత్త కామెడీ స్టార్ట్ చేశారు sajjala ramakrishna reddy. వినేవాళ్ళు వెర్రి వాళ్ళు అనుకుంటారో లేక బుర్రలో కొత్త ఐడియాలు రావట్లేదో గాని ప్రతిసారి ఇదే అరిగిపోయిన రికార్డు వేస్తారు తాడేపల్లి ప్యాలెస్ మేనేజర్లు. వైఎస్ఆర్ మరణంపై కాంగ్రెస్ హైకమాండ్ రిలయన్స్ పై అనుమానాలు ఉన్నాయని అప్పట్లో చెప్పుకున్నారు. కట్ చేస్తే ముఖేష్ అంబానీ పీఆర్ఓ పరిమల్ నత్వానికి రాజ్యసభ సీటు ఇచ్చారు వైసీపీ అధినేత. ఇంతలోనే అంత మార్పు ఎందుకంటే సమాధానం ఉండదు. కోడికత్తికి, బాబాయ్ హత్యకు ఇలా ప్రపంచంలో ఏం జరిగినా అంతా చంద్రబాబే చేశారని చూసినట్టు చెప్తారు వైసీపీ ముఖ్య నేతలు. రాజమౌళి బదులు వీళ్లు గాని బాహుబలి తీసుంటే అందులో బాహుబలి బల్లాల దేవతో పాటు అన్ని పాత్రల్లోనూ చంద్రబాబునే చూపిస్తారేమో అనిపిస్తుంది. షర్మిల కాంగ్రెస్ లో చేరిన విషయంలోనూ ఇదే స్టైల్ స్టోరీలతో జనాల చెవిలో పువ్వులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు సజ్జల. సంక్షేమం పేరుతో ప్రజల్లోకి వెళ్తే చంద్రబాబుకు మైనస్ మార్కులు వస్తాయని, అందుకే ఇష్యూ డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారని సకల శాఖల సలహాదారులు వివరణ. మరి అభివృద్ధి పేరుతో ప్రజల్లోకి వెళ్తే జగన్ కి ఎన్ని మైనస్ మార్కులు వస్తాయో చెప్పరు. వినేవాళ్లు ఉంటే జగన్ చేసే దోపిడీలకు చంద్రబాబే కారణమని చెప్తారేమో.